వరంగల్‌లో ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో స్కిల్స్ డెవలప్‌మెంట్ & కమ్యూనిటీ సెంటర్ ప్రారంభోత్సవం. వరంగల్ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్స్ కమ్ కమ్యూనిటీ సెంటర్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సామాజిక, విద్యా మరియు మత వర్గాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గార్మెంట్ తయారీ, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ చేయగా, అర్హులైన పేద విద్యార్థులకు విద్యా అవసరాల కోసం నోట్బుక్లు అందజేశారు. ప్రత్యేక అతిథిగా హాజరైన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, స్కిల్ డెవలప్మెంట్ అభివృద్ధికై 20 లక్షలు సిడిఎఫ్ ఫండ్ ద్వారా మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. ముస్లిం వెల్ఫేర్ సొసైటీ సమాజంలో విద్యా, సామాజిక అవగాహన పెంపులో కీలక పాత్ర పోషిస్తుందని అభినందించారు. మహిళలను ఆర్థికంగా, సామాజికంగా స్వతంత్రంగా తీర్చిదిద్దడంలో ప్రస్తుతం అవసరమని, ముఖ్యంగా రేవంత్ రెడ్డిని కలిసి సంస్థకు అవసరమైన సహాయం అందించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సంస్థ అధ్యక్షుడు సిరాజ్ అహ్మద్ మాట్లాడుతూ, యువత మరియు మహిళల సాధికారత కోసం మరిన్ని ప్రాజెక్టులు ప్రారంభించనున్నామని తెలిపారు. ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అబ్దుల్ కలీం సొసైటీ అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అతిథులకు వివరించారు. ఈ కార్యక్రమంలో లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్, శాంతి సంఘం అధ్యక్షుడు డాక్టర్ అనీస్ అహ్మద్ సిద్దిఖీ, మాజీ ఖాజీపేట్ కార్పొరేటర్ మొహమ్మద్ అబూబకర్, డిఎండబ్ల్యూ హోసైదర్ మరియు ఇతరులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా హిందూ సమాజం నుండి పెద్ద సంఖ్యలో మహిళలు హాజరు కావడం ఈ వేడుకను మత సామరస్యం, పరస్పర ఐక్యతను చక్కని ఉదాహరణగా నిలిచింది.
అహ్మద్ గారికి మరియు లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్ గారికి, కోట వెంకన్న గారికి, మైనార్టీ అధ్యక్షుడు అజీజ్ గారికి, అబూబకర్ గారికి మరియు వరంగల్ జిల్లాలో ఏ అవసరాలు ఉన్నా పెద్ద మనిషిగా ఉన్నటువంటి హనీఫ్ సిద్దిక్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మంచి కార్యక్రమాన్ని ఇలా చూస్తున్నారు. ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, గవర్నమెంట్ మీద డిపెండ్ కాకుండా, ఉద్యోగాలు కావాలనేది డిపెండ్ కాకుండా మహిళలకు ఒక మంచి గొప్ప అవకాశం కల్పించేటువంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇది చాలా సంతోషం ఇవాళ మీ అందరినీ కలవటం కూడా. దీన్ని మీరు పూర్తి స్థాయిలో యూజ్ చేసుకుంటానికి దీనికి ఎంతవరకు సహాయం అవసరం ఉంటుందో నేను గవర్నమెంట్ కూడా మాట్లాడి మీకు కావాల్సినంత సహాయం నేను తప్పకుండా చేస్తానని మనం చేస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే ఫండ్ అనేది గతంలో ఉన్నా కంప్లీట్ చేయకపోయేది, కానీ 10 కోట్లు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఎప్పుడు కానీ 3 కోట్లే ఇస్తారు ముఖ్యమంత్రి. గవర్నమెంట్ రాగానే 10 కోట్లు ఇస్తే 10 కోట్లు ఖతం చేసినాం.
లేట్ చేయలేదు, ఎందుకంటే అవసరాలు అట్లున్నాయి కాబట్టి కూడా నేను ఫిజికల్గా తిరిగి డివిజన్లు తిరుగుకుంటూ మున్సిపల్ కమిషనర్ నేను 50% ఇస్తాం, మీరు 50% ఇవ్వండి అని ఆ టైప్గా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మిగతా అవసరం ఉన్న వాటికి, మహిళా కాలేజీలలో స్కూల్స్లలో బాత్రూమ్స్ లేవంటే వాటికి కానివ్వండి, ఇవన్నీ కూడా 10 crores complete చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏమో మళ్ళీ కొత్త ఫండ్ మాకు ఇస్తారు సిడిఎఫ్. ఆ ఇచ్చినప్పుడు తప్పకుండా నేను దీనికి 20 lakhs అని అన్న బాపత్ నేను తప్పకుండా ఆ 20 lakhs కేటాయిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. రెండోది, ఇప్పుడు మహిళలకు ఒక మంచి గొప్ప అవకాశం కల్పించేటువంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇది. చాలా సంతోషం ఇవాళ మీ అందరినీ కలవటం కూడా. దీన్ని మీరు పూర్తి స్థాయిలో యూజ్ చేసుకుంటానికి దీనికి ఎంతవరకు సహాయం అవసరం ఉంటుందో నేను గవర్నమెంట్ తోటి కూడా మాట్లాడి మీకు కావాల్సినంత సహాయం నేను తప్పకుండా చేస్తానని మనం చేస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే ఫండ్ అనేది గతంలో ఉన్నా కంప్లీట్ చేయకపోయేది, కానీ 10 కోట్లు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఎప్పుడు కానీ 3 కోట్లు ఇస్తారు ముఖ్యమంత్రి. గవర్నమెంట్ రాగానే 10 కోట్లు ఇస్తే 10 కోట్లు ఖతం చేసినాం అన్నారు. లేట్ చేయలేదు, ఎందుకంటే అవసరాలు అట్లా ఉన్నాయి కాబట్టి కూడా నేను ఫిజికల్గా తిరిగి డివిజన్లు తిరుగుకుంటూ మున్సిపల్ కమిషనర్ నేను 50% ఇస్తాం, మీరు 50% ఇవ్వండి అని ఆ టైప్గా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మిగతా అవసరం ఉన్న వాటికి, మహిళా కాలేజీలలో స్కూల్స్లలో బాత్రూమ్స్ లేవంటే వాటికి కానివ్వండి, ఇవన్నీ కూడా 10 crores complete చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏమో అబుబకర్ గారిని వాటి గురించి డీటెయిల్స్ మీరు ఎట్లా కావాలి, ఎట్లా సంప్రదించాలి, ఫండ్స్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనేది కనుక మీరు ఇచ్చేది ఉంటే దాని గురించి అబుబకర్ గారు క్లియర్గా క్లుప్తంగా మీకు వివరించి చెప్తాడు. అప్పుడు అప్లై చేసుకుంటానికి అదొకటే కాకుండా బ్యాంకుల ద్వారా కానీ, ఎక్కడైతే ఇంట్రెస్ట్ తక్కువ ఉండి వాటి ద్వారా కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ నుంచి వచ్చినటువంటి కానివ్వండి, ఏవేవి ఉన్నాయో కూడా నేను కూడా తెలుసుకుంటాను. అది కమిషనర్ గారిని అడిగి వాటి ద్వారా ఇది కంప్లీట్ అయిన తర్వాత మీరు కంప్లీట్ చేసుకుంటానికి అవకాశం కల్పించే విధంగా పూర్తిగా వివరాలు మీకు పంపిస్తాము. కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు తప్పకుండా పంపిస్తాం. అంతేకాకుండా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ గురించి మాకు మీరు కూడా ఒకటి టోటల్గా ఒక 1-2 ఎకర్స్ లల్లా మహిళలకు నిర్వహిస్తున్నటువంటి కుట్టు మిషన్లు కానివ్వండి, ఎంతో మందికి ట్రైనింగ్ ఇస్తూ హాస్టల్ పెట్టుతూ వారికి స్కూళ్ళలో కూడా ఉచిత పుస్తకాలు ఇస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ సొంత డబ్బులతోటి నిర్వహిస్తున్నటువంటి సిరాజ్ గారికి ప్రత్యేకంగా వారి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం చూస్తే నిజంగా కూడా ఒకరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవటానికి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవటానికి మనం చూస్తున్నాం. ఈ రోజులలో గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలంటే పడటం ఎంతనో రావటం ఎంత కష్టమవుతుందో మనం చూస్తున్నాం. వాటి మీద ఆలోచన పెట్టుకోకుండా మా కాళ్ళ మీద మేము నిల్చోవాలని మహిళలు ఈ ట్రైనింగ్ 4 స్టేజెస్ ఉంటాయి. మిషన్ అనేది 4 స్టేజెస్లో కూడా ఇక్కడ ఇచ్చిన ట్రైనింగ్ దాన్ని బట్టి సుమారు 25 మంది ఉంటే 20 మందికి డిస్టింక్షన్ వచ్చే విధంగా ఆ కోర్సుని వాళ్ళు నేర్చుకొని ఇవాళ నిజంగా కూడా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు నేర్చుకొని నెక్స్ట్ బోటిక్ పెడదామా, ఇంకేం చేసుకోవాలనే ఆలోచన స్టేజ్కి వచ్చిందంటే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవడానికి ఎంత తాపత్రయపడుతున్నారు అనేది మనకు అర్థమవుతున్నది. వారిని ప్రోత్సహించడానికి ఒక ఎమ్మెల్యేగా నా వంతు ఏది సాధ్యమైతే అది చేయడానికి ముందుకు వస్తున్నా. ఈ బిల్డింగ్ ఎక్స్పాన్షన్ కూడా 20 లక్షల రూపాయలు రాబోయే సిడిఎఫ్ ఫండ్లో కూడా మీకు కేటాయిస్తారని చెప్పి నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా కావాల్సిన సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఇన్ఛార్జ్ మినిస్టర్లతో ఇట్లా మాట్లాడి తప్పకుండా వీరిని ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని ఆలోచన చెప్పండి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.